హాయ్ అండి, భువనేశ్వర్లో Lingaraj temple, Konark sun temple, Puri Jagannath temple చూసుకుని సేఫ్గా బెంగాల్ వచ్చేసాము. మేము మా క్వార్టర్స్ దగ్గరకు వచ్చేసరికి ఈవినింగ్ సిక్స్ థర్టీ అయిపోయింది. కారు ఇంటి ముందే పెట్టేసి ఇంకా ఊరు నుంచి తెచ్చుకున్న లగేజ్లన్నీ మా ఆయన నేను కారులో నుండి తీసి బాల్కనీలో పెట్టేశాము. లగేజ్లన్నీ తీసిన తర్వాత మా ఆయన కారు సైడ్కి పార్కింగ్ చేసేసి తర్వాత ఆ బాల్కనీలో ఉండే సామాన్లన్నీ కూడాను మళ్ళీ వేరే రూమ్లోకి తీసుకొచ్చాము. డే మొత్తము ఫుల్గా జర్నీ చేసి వచ్చాము కదా, నాకు ఇప్పుడే లగేజ్లు సర్దే ఓపిక లేదు. ఇంకా అలాగే రాత్రికి వంట కూడా చేయాలి, అందుకోసమనే లగేజ్లు మొత్తం ఇలా ఒక సైడ్కి పెట్టేశాము. ఎప్పుడు ఊరెళ్ళి రిటర్న్ వచ్చినా ఇంకో అరగంట గంటలో మా క్వార్టర్స్కి రీచ్ అయిపోతాము అన్నప్పుడు నాకు ఇల్లు వాకళ్ళు ఎలాగున్నాయో ఏంటో అని అదే గుర్తొస్తుంది. ఈసారి కూడా అలానే గుర్తొచ్చి ఆలోచిస్తూనే వచ్చాను. ఇంకా అన్ని సర్దేసి వెళ్ళిపోయాం కదా, నీట్ గానే ఉన్నాయి. ఇంకా డైనింగ్ టేబుల్ మీద బెడ్షీట్ కప్పేసి వెళ్ళిపోయాను, అది కూడా తీసేశాను. ముందు గార్డెన్ లో ఉన్న మొక్కలకు నీళ్లు పోయమని ఇక్కడ ఒక ఆవిడకి చెప్పాను, కానీ వెనుకల గార్డెన్ లో ఉన్న ఈ రెండు మనీ ప్లాంట్ల గురించి చెప్పడం మర్చిపోయాను. కానీ ఈ మొక్కలకి ఎక్కువ ఎండేమీ తగలదు, అందుకే వాడిపోకుండా బానే ఉన్నాయి. కానీ నీళ్లు పోసి చాలా రోజులు అయిపోయిందని ఇంకా వాటికి నీళ్లు పోసేసి ఇల్లు తుడిచేసి స్నానానికి వేడి నీళ్ళు పెట్టి అన్నం పొయ్యి మీద పెట్టాను. ఇన్నాళ్ళు ఇంట్లో లేము కదా, మేము వచ్చిన కాసేపటి వరకు ఇల్లు రీసౌండే వచ్చింది. ఇంకా ఫ్రిడ్జ్ మొత్తము ఖాళీ చేసి వెళ్ళిపోయాను. ఫ్రిడ్జ్ లో కూరగాయలు ఏమీ లేవు. మా ఆయనకి మార్కెట్కి వెళ్ళి తీసుకురమ్మంటే నాకు ఓపిక లేదు, ఏదో ఒకటి వండేయ్ అని చెప్పేశారు. ఇంట్లో కూరగాయలు ఏమీ లేవు అంటే ఏదో ఒకటి వండేయ్ అన్నారు. ఏం వండాలో నాకు అర్థం కాక ఇంకా ఊరు నుంచి తీసుకొచ్చిన మినపప్పడాలు ఉంటే అవి వేయించేశాను. ఇవైతే మా అమ్మ ఇంటి దగ్గరే చేసింది. అప్పడాలేపిన నూనె మొత్తము తీసేసి అందులోనే పప్పు కూడా పెట్టేశాను. ఒక సైడ్ అన్నం ఉడుకుతుంది. పప్పుకి తాలింపు పెట్టడానికని వెల్లుల్లిపాయలు కూడా లేవు. మా ఫ్రెండ్ కాడికి తీసుకొచ్చి ఇంకా పప్పుకి తాలింపు పెట్టేశాను. ఇంకా జర్నీ చేసుకుని వచ్చి నాకు కూడా ఎక్కువ వండే ఓపిక కూడా లేదు. అప్పడాలు వేపేసి ఇలా పప్పు అలాగే అన్నము వండేశాను. వంట అయ్యేసరికి వేడి నీళ్ళు కూడా అయిపోయాయి. మా పిల్లలకు స్నానం చేయించేసి నేను తలకు స్నానం చేసేసాను. ఫ్రెష్ గా ఉంటుంది, బాగా నిద్ర పడుతుందని. తలకు స్నానం చేసి బయటకు వచ్చానో లేదో ఫుల్ చలి, స్వెటర్ వేసుకున్నా. ఈ చలికి తడి జుట్టుతో పడుకుంటే ఖచ్చితంగా జలుబు దగ్గు వస్తాయి. అందుకే అగారో వాల్యూమైజ్డ్ హెయిర్ డ్రైయర్ తో హెయిర్ ని డ్రై చేసుకున్నాను. ఇది హెయిర్ ని డ్రై చేయడమే కాకుండా స్ట్రైట్నింగ్ చేస్తుంది, అలాగే జుట్టు ఒత్తుగా ఉండేటట్టు వాల్యూమైజ్ కూడా చేస్తుంది. అంతేకాకుండా దీంతో ఇంట్లోనే ఈజీగా హెయిర్ ని కర్లింగ్ చేసుకోవచ్చు. ఇది ట్వెల్వ్ హండ్రెడ్ వాట్స్ కెపాసిటీ. దీని వెయిట్ కూడా ఎక్కువేమీ లేదు, చాలా తక్కువ, సిక్స్ హండ్రెడ్ గ్రామ్స్. మనం చాలా ఈజీగా హ్యాండిల్ చేసుకోవచ్చు. మన జుట్టు థిక్నెస్ ను బట్టి హీట్ మోడ్ ని ఎక్కువ తక్కువ అనేది ఈజీగా అడ్జస్ట్ చేసుకోవచ్చు. నా హెయిర్ కి నేను హై టెంపరేచర్ లో పెట్టి హెయిర్ ని డ్రై చేసుకున్నాను. ఈ వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ లో సెరమిక్ టర్మలైన్ కోటింగ్ బ్రష్ ఉండడం వలన మన జుట్టు స్మూత్ గా షైన్ గా ఉంటుంది. ఇలా అప్పుడప్పుడు హెయిర్ డ్రైయర్ యూజ్ చేసినప్పుడు హీట్ ప్రొటెక్షన్ స్ప్రే యూజ్ చేయాల్సిన అవసరం లేదు. కానీ రెగ్యులర్ గా హెయిర్ స్టైల్స్ అలా చేయడానికి యూజ్ చేస్తే మాత్రము తప్పకుండా హీట్ ప్రొటెక్షన్ స్ప్రే యూజ్ చేసుకోవడం మంచిది.
ఇందులో nylon bristles and rounded tips ఉండడం వల్ల మన హెయిర్ చాలా త్వరగా డీటాంగిల్ అవుతుంది. నేను అబ్జర్వ్ చేసింది ఏంటంటే నార్మల్ హెయిర్ డ్రైయర్ తో కంటే ఈ హెయిర్ డ్రైయర్ అయితే నాకు ఇంకా చాలా త్వరగా హెయిర్ డ్రై అయిపోయింది అనిపించింది. ఒక సైడ్ ఆల్రెడీ అయిపోయింది, ఇంకో సైడ్ కూడా చేసుకున్నాను. ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. చాలా త్వరగా కూడా హెయిర్ డ్రై అయిపోతుంది. ఈ వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ లో power cord three sixty degrees లో మూమెంట్ ఉంటుంది. అందువల్ల మనం ఎటు సైడ్ హెయిర్ ని డ్రై చేసుకున్నా ఈజీగా యూజ్ చేసుకోవచ్చు. ఇందులో three heat and two speed settings ఉన్నాయి. First the low temperature high speed, next the medium temperature low speed, last the high temperature high speed. ఇందులో twenty four K gold styling surface ఉండడం వల్ల హీట్ ఈవెన్ గా స్ప్రెడ్ అవుతుంది. స్కాల్ప్ కాలుతుందన్న టెన్షన్ కూడా ఏముండదు. ఇది కూల్ టిప్పు. ఇది పట్టుకొని బ్రష్ ని ఈజీగా మూమెంట్ చేసుకోవచ్చు. ఆన్ చేశాక ఈ మధ్యలో మాత్రం టచ్ చేయకూడదు. ఈ వాల్యూమైజర్ హెయిర్ డ్రైయర్ తో నా జుట్టు అయితే చాలా త్వరగా ఆరిపోయింది. ఇది అమెజాన్ లో కూడా అవైలబుల్ గా ఉంది. దీని లింక్ డిస్క్రిప్షన్ లో ఉంటుంది, అక్కడ నుంచి మీరు దీన్ని ఆర్డర్ చేసుకోవచ్చు. జుట్టు విరబోసుకొని తినకూడదు అంటారు కదా, అందుకే జుట్టు ముడివేసుకొని వేడి వేడి అన్నము, పప్పు, అప్పడాలు మా పిల్లలకు ఫస్ట్ తినిపించేసి తర్వాత నేను కూడా తినేశాను. ఈ టూ డేస్ బయట ఫుడ్ తిని తిని ఇంటి ఫుడ్ మిస్ అయ్యాము. బయట బిర్యానీలు, నాన్ వెజ్లు తిన్నాము, కానీ ఎంతైనా ఇంటి ఫుడ్ ఇంటి ఫుడ్డే కదా. కూరలు నాన్ వెజ్లు ఏం లేకపోయినా సింపుల్గా ఇలా పప్పు అన్నం తిన్నా సరే తృప్తిగా అనిపిస్తుంది. తినేసి ఎక్కడోళ్ళం అక్కడ కేవ్ లేకుండా సప్పు కట్టలా పడుకున్నాము. ఇంకా నేను పొద్దున్న లేచి విండో నుంచి చూస్తే బయట ఎక్కువగానే మంచు పడింది, ఇంక పడుతుందని కూడా అర్థమైంది. ఇంకా నేను నైట్ గార్డెన్ చూపించలేదు కదా, ఇదిగోండి గార్డెన్ లో మొక్కలు ఈ విధంగా చాలా బాగున్నాయి అన్ని మొక్కలు కూడాను.
ఇక్కడ చలి మామూలుగా లేదు. ఊరు వెళ్ళేటప్పుడు స్వెటర్లు తీసుకుని వెళ్ళాము చలేస్తే వేసుకుందామని. అసలు అక్కడ చలే లేదనమాట, స్వెటర్లు వేసుకునే పని కూడా లేదు. ఇక్కడికి వచ్చామో లేదో మళ్ళీ స్వెటర్లు వేసుకోవాల్సి వస్తుంది, ఫుల్ చలేస్తుంది అనమాట. ఇంకా పొద్దున్నకి మా ఆయన వెళ్ళారు మార్కెట్కి, బ్రౌన్ బ్రెడ్ అలాగే పాలు తీసుకొచ్చారనమాట. పిల్లలకి ఈ రోజు నుంచి ఇంకా స్కూల్కి పంపించేయాలి. అసలే ఇన్ని రోజులు సెలవులు అనమాట, ఇంకా వాళ్ళు నో స్కూల్ అంటున్నారు ఇప్పుడు స్కూల్కి వెళ్ళమంటే. ఇంక ప్రస్తుతానికి వాళ్ళు పడుకున్నారు. ఈ లోపల వాళ్ళకే బ్రెడ్ టోస్ట్ చేసి బాక్స్లోకి అలాగే పాలు మరగబెట్టాలి.
పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత వంట కూడా స్పీడ్గా కంప్లీట్ చేసేయాలి. తెచ్చిన లగేజ్లన్నీ ఎక్కడొక్కడ సర్దుకోవాలి. ఇంకా దోశలకి ఇడ్లీలకి అలా పిండేమి ఇంకా కలపలేదు, అందుకోసమనే బ్రెడ్డే అందరము టిఫిన్లో తినేసాము. మా పిల్లలకు కూడాను బ్రెడ్ బాక్స్లోకి పెట్టేశాను, పాలు ఇంటి దగ్గర తాగేశారు. పండక్కని ఊరెళ్ళి మా పిల్లలు ఫుల్ గాలి పెట్టేశారు. బుక్కులు ఏవైనా పట్టుకుంటాను అంటే మా ఆయన కదా వాళ్ళు చదివిన చదువులకి ఎందుకనేశారు. ఇంకా మా చిన్నోడైతే స్కూల్ కంటే కొంచెం అల్లరి చేశాడు, కానీ తర్వాత అయితే వ్యాన్ రాగానే వెళ్ళిపోయాడు బానే. పొద్దున్న మా ఆయన పాలు బ్రెడ్ తీసుకుని వచ్చారు, కానీ కూరగాయలు ఏమీ తీసుకొని రాలేదు. టిఫిన్ చేసిన తర్వాత కూరగాయలు తీసుకొని రావడానికని మార్కెట్కి వెళ్ళమని చెప్తా అనుకున్నాను. ఈ లోపలే మా క్వార్టర్స్ వీధిలోకి ఇలా కూరగాయలు అతను వచ్చారు. డైలీ ఇతను రారు, అప్పుడప్పుడు ఇలా వస్తారు. లక్కీగా ఆ రోజు వచ్చారనమాట.
ఇంకా ఫ్రిడ్జ్ మొత్తము ఖాళీగా ఉంది కదా, ఇంకా కావలసిన కూరగాయలు గుడ్లు అన్నీ తీసుకున్నాను. మొత్తం ఆరు వందల యాభై అయ్యాయి. ఇలా వీధిలోకి వచ్చిన కూరగాయలు కొండ మీద ఫస్ట్ టైము. ఇంకా ఇన్ని కొన్నందుకు ఒక ఐదు రూపాయల కొత్తిమీర అలాగే ఒక నిమ్మకాయ కూడా ఫ్రీగా ఇచ్చారు. వండాల్సిన కూరగాయలు బయట ఉంచేసి మిగతావన్నీ కూడా ఇలా వెజిటేబుల్ స్టోరేజ్ బ్యాగ్స్ అని దొరుకుతాయి, అవే నేను ఎక్కువగా వాడతాను. ఇవి నేను స్పెన్సర్స్లో తీసుకున్నాను. అందులో ఇంక అన్ని పెట్టేశాను. నేనైతే కూరగాయలు కొన్ని వెంటనే ఇలానే ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. నేను ఎప్పుడైతే వండుకుంటానో వండే ముందే కడుక్కుంటాను. ఊరు వెళ్లే ముందు ఫ్రిడ్జ్ ఖాళీ చేశాను. అప్పుడు పాత బ్యాగులన్నీ పడేశాను. ఇప్పుడు పెట్టినవన్నీ కొత్త బ్యాగులు అనమాట. ఇంకా ఎలాగొకలాగా మా నలుగురికి సరిపడా ఈ బుజ్జి ఫ్రిడ్జ్ని కూరగాయలతో మళ్ళీ కలకలలాడించేలా చేస్తాను. అన్ని ఫుల్గా నింపేశాను. ఇంకా ఇన్ని రోజులు ఇంట్లో లేము కదా, అందుకే పరుపు ఒకసారి ఎండలో వేశాను. ఇంకా ఉతకాల్సిన బట్టలన్నీ కూడా వాషింగ్ మిషన్లో వేసాను. రోజు ఒకే ఇంట్లో ఉంటే ఇన్ని పనులు ఉండవేమో కానీ ఇన్ని రోజుల తర్వాత ఒక్కసారి మళ్ళీ వచ్చాం కదా, అందుకోసమనే ఈ రోజు కొంచెం ఎక్కువ పనులు ఉన్నాయి. ఇంకా చెయ్యక తప్పదు కూడాను, చేయాల్సిందే. ఇంకా నిన్న నైట్ అయిపోయింది కదా, ఆ టైంలో మోపు పెట్టే ఓపిక లేక మోపు పెట్టలేదు, జస్ట్ ఇల్లు తుడిచి వదిలేశాను. అందుకోసమనే ఇప్పుడు ఇలా మోపు పెడుతున్నాను. పండక్కని ఊరెళ్ళి నుండి ఆకుకూరలే తినలేదు, అందుకే అతని దగ్గర పాలకూర తీసుకున్నాను. పాలకూర పప్పు కుక్కర్లో పెట్టా చెయ్యి అని విజిలొచ్చే లోపల ఇవతల వాషింగ్ మిషన్ బజర్ మోగేసింది. ఇంకా ఒక రౌండ్ తీసేసి ఇంకో రౌండ్ వేసేసి ఇంకా ఈ బట్టలన్నీ కూడాను ఆరేసాను. శీతాకాలం ఎండ కదా, పెద్ద సుర్రుమన్నట్టు ఎండ ఏమి ఎక్కట్లేదు, జస్ట్ ఏదో వచ్చానంటే వచ్చానన్నట్టు ఎండ ఉంది. ఇంకా ఉతకాల్సిన బట్టలు ఎక్కువ ఉన్నాయని వాషింగ్ మిషన్ లో వేసేసాను. అన్నం అయిపోయింది, అలాగే పాలకూర పప్పుకి తాలింపు కూడా పెట్టేశాను. ఇంకా ఇప్పుడు వంట అయిపోయింది కదా, ఇంకా లగేజ్లు సర్దడం ఉందనమాట. ఇదే పెద్ద టాస్క్. ఆల్రెడీ నేను ఊరు వెళ్ళినప్పుడే పెద్ద పెద్ద డొక్కులు అవన్నీ కూడాను ఖాళీ అయిపోయినవన్నీ కూడాను చక్కగా దోమేసి పెట్టేశాను. కాబట్టి ఇప్పుడు దోమే పనేమీ లేదు, జస్ట్ తెచ్చుకునివి ఆ డొక్కుల్లో పెట్టుకోవడమే అనమాట. మేము ఊరు వెళ్ళేటప్పుడు కారులోనే వెళ్తాము, వచ్చేటప్పుడు కారులోనే వస్తాము. వెళ్ళేటప్పుడు బట్టలు తప్పితే ఏం తీసుకుని వెళ్ళము, కానీ రిటర్న్ వచ్చేటప్పుడు మాత్రము కారులో పట్టినంత లగేజ్ని తీసుకుని వస్తాము. ఈసారి మేము ఊరు నుండి ఏమేమి తెచ్చుకున్నాము అంటే మూడు కేజీల పెసరపప్పు, ఐదు కేజీల కందిపప్పు, ఐదు కేజీల చింతపండు, మూడు కేజీల బెల్లము, రెండు వందల అప్పడాలు, లీటర్ నెయ్యి, అర కేజీ నెత్తళ్ళు తీసుకుని వచ్చాము. కారులో పట్టిన లగేజ్లు తీసుకుని వచ్చాము. కానీ ఇప్పుడు అవన్నిటికీ ప్రతిదానికి ఒక డొక్కు చూసి డొక్కులో సర్దేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చింది. అన్నీ ఎక్కడొక్కడ సర్దేసిన తర్వాత ఇంకా వీటితో పాటు జగనన్న ఇచ్చిన రేషన్ బియ్యం కూడా ఒక పది కేజీలు తీసుకొచ్చాము ఇడ్లీలకి దోశలకని. మరి ఇవన్నీ తెచ్చుకొని పండగ పిండి వంటలు తేకపోతే ఎలా కదా, అందుకోసమనే కొంచెం జంతికలు అలాగే అరిసెలు కూడా తీసుకొని వచ్చాను. ఈ బెల్లము అలా చెక్కి జాయిన్ ఉంటే ఈ డబ్బాలో పట్టట్లేదు, అందుకోసమనే చాకుతో ముక్కలు చేసేసి ఇంక బెల్లం కూడా ఒక డొక్కులో అదిమేశాను. ఇంకా ఈ పప్పులు ఉప్పులు ఇవన్నీ కూడాను డబ్బాలకి ఎత్తేసి చీమలేమీ రాకుండా ఇంకా లక్ష్మణ్ రేఖలు గీసేసి ఒక దగ్గర పెట్టేశాను. ఇంక ఇప్పుడు బ్యాగులో ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ ఈ బ్యాగ్లో మాకు కావాల్సినవన్నీ కూడాను తీసేశాను. ఇదేమో కారు ముందు పెట్టుకున్న బ్యాగు. ఇందులో చూడండి మా పిల్లలకు సంబంధించినవి అన్ని డొక్కులు డొల్లే, అవన్నీ కూడా ఎటువంటి ఇరిగిపోయినాయి ఆల్రెడీ. ఊరు వెళ్ళేటప్పుడు బ్యాగ్ సర్దినప్పుడు పర్పుల్ కలర్ బ్యాగ్ సాలలేదని ఒక పెద్ద అమెరికా టూరిస్ట్ బ్యాగ్ సర్దేశాను.
అసలు తీసుకెళ్ళిన బట్టల్లో నేను సగం కూడా వేసుకోలేదు. ఇంకా ఆ బ్యాగ్ కూడా ఖాళీ చేసేసి ఆ బ్యాగ్కి కవర్ తగిలించేసి ఇంకా ఎక్కడ బ్యాగులు అక్కడ కబోర్డుల్లో పెట్టేశాను. ఈ పెద్ద బ్యాగ్ ఏమో మంచం కింద పెట్టేశాను. బ్యాగులు ఖాళీ చేసి ఎక్కడక్కడ పెట్టేస్తుంటే నాకు గొప్ప బాధ వేసేసింది. మళ్ళీ ఎప్పుడు ఊరు వెళ్తామో, మళ్ళీ ఎప్పుడు బ్యాగులు సర్దుతామో అనిపించింది. ఇంకా ఆలోచించింది చాలులే, వేగంగా క్లోజ్ చేస్తే ఇంక వేరే పని ఉంది అది చెయ్యి అన్నారు మా ఆయన. ఇప్పుడు ఇదో పెద్ద టాస్క్ అనమాట. ఇప్పుడు ఇందులో కట్టుకొని బట్టలేవి, కట్టి ఉతికినవేవి, కట్టి ఉతకనివేవి, ఇస్త్రీకి వెయ్యాలి, అన్ని కూడా ఇక్కడ ఒక్కొక్క దానికి ఒక్కొక్క కేటగిరీ అన్నట్టు అన్ని సపరేట్ చేసేసాను. ముందు వేసుకోని బట్టలు అలాగే ఉతికిన బట్టలు అన్నీ కూడాను బీరువాలో పెట్టేశాను. మా బీరువా చూసి మాత్రం జడుచుకోకండి, అందులో థర్టీ పర్సెంటే మా పిల్లలవి మా ఆయనవి ఉంటాయి, మిగిలిన సెవెంటీ పర్సెంట్ నా బట్టలు నా చీరలే ఉంటాయి. ఇంకా ఈ బీరువాలో సర్దుతుంటే మా ఆయన అందులో నా బట్టలు ఎక్కడ ఉన్నాయో చూపించంటున్నారు.
బట్టలు కూడా సర్దడం అయిపోయింది. ఇంకా ఇంట్లో కొన్ని కిరాణా సామాన్లు లేవు, ఇంకా అవి తేడానికనే వెళ్తున్నాము కోఆపరేటివ్కి. ఇంకా మొన్న డిసెంబర్లో పండక్కి మేము ఊరెళ్ళక ముందు ఇలాగ ఒక కూపన్ కూడా ఇచ్చారనమాట, నాలుగు వేలది. ఇంక ఇప్పుడు ఈ కూపన్ వాడేసి మాకు కావాల్సిన సామాన్లన్నీ తెచ్చుకుంటాము. ఇంటికి తాళం కూడా వేస్తాను. మా పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారనమాట. ఇంకా వాళ్ళు వచ్చే లోపల మేము వేగంగా వేగంగా మాకు కావాల్సినవన్నీ కొనుక్కొని వచ్చేయాలి. బాబా నేను డ్రైవ్ చేస్తాను, ఇస్తావా? అప్పుడు కిరాణా షాప్ కాదు, డైరెక్ట్గా హాస్పిటల్కి వెళ్ళి. డ్రైవింగ్ ఎప్పుడు నేర్పించమన్నా సరే నేర్పించట్లేదు. చూడాలి ఎప్పటికో ఒకప్పటికి డ్రైవింగ్ నేర్చుకొని మా ఆయన లేకుండా నేను ఒక్కదాన్నే కార్లో వెళ్ళాలి కిరాణా సామాన్లకి.
మేమున్న క్లస్టర్లో కోఆపరేటివ్ ఉంది, కానీ అది చాలా చిన్నది. అందుకోసమనే వేరే క్లస్టర్లో ఉన్న మెయిన్ కోఆపరేటివ్కి అయితే వెళ్తున్నాము. ఇదిగోండి ఈ కనిపిస్తుంది కదా, ఈ బిల్డింగే అనమాట కోఆపరేటివ్. చిన్న సూపర్ మార్కెట్ లా ఉంటుంది. నేను ఎప్పుడు ఈ కోఆపరేటివ్కి వచ్చినా నాకు కావలసినవన్నీ మర్చిపోయి ఏదైతే అనవసరమో ఏదైతే అవసరం లేదో అవన్నీ కొనుక్కొని వెళ్ళిపోతాను. ఇంకా మా ఆయన అయితే ఒకటికి రెండు సార్లు చెప్తున్నారు ఇప్పుడు ఏవైతే కావాలో అవి మాత్రమే తీసుకో అని. అందుకోసమనే మా పిల్లల కోసమని బిస్కెట్లు అలాగే సాల్ట్ మినపగుళ్ళు తీసుకున్నాను. ఇక్కడ పోహాలో కూడా చాలా రకాల పోహాలు ఉన్నాయి. రెడ్ కలర్ ఆర్గానిక్ పోహా అంట, ఇంకా అవేవేవో ఉన్నాయి. మేమైతే ఎప్పుడు రెగ్యులర్గా తీసుకునే పోహా ప్యాకెట్టే తీసుకున్నాను. రాగి మాల్ట్ చేసుకోవడానికని రాగిపిండి తీసుకుంటుంటే మా ఆయన రాగిపిండితో ఈసారి రాగి సంగటి ట్రై చేయని అన్నారు. పైనేమో ఇలాగా స్టీల్ ఐటమ్స్, వాటర్ బాటిల్స్, గిన్నెలు, గరిటెలన్నీ అమ్ముతారు. నేను ఏదో ఒకసారి చికెన్ కర్రీనో ఏదో వండితే ఈ కళాయి ఎక్కడ తీసుకున్నారని అడిగారు కదా, లింక్ కూడా ఇమ్మన్నారు. ఈ లింక్ ఏమి ఇవ్వడానికి అవ్వదు, ఈ స్టోర్లో నేను తీసుకున్నాను. నేను ఎక్కువగా వాడే కుక్వేర్ ఐటమ్స్, ప్లేట్లు అవన్నీ కూడాను ఇక్కడే ఎక్కువగా తీసుకుంటాను. ఇవైతే క్వాలిటీ చాలా బాగుంటాయి, క్వాలిటీకి తగ్గ రేట్లు కూడా ఉంటాయి. ఒక సంవత్సరం కింద ఈ చిన్న కుక్కరు ఒక షార్ట్ వీడియోలో చూపించాను. అప్పటి నుంచి ఈ కుక్కర్ ఇక్కడే ఉన్నట్టుంది. ఇది మినియేచర్ చేసేటోళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇంకా ఈ బాక్స్ ఒకటి కనిపించింది, పిల్లలు బొమ్మలు వేసుకోవడానికి బాగుంటుందని తీసుకున్నాను.
ఇంకా కొత్తగా ఏమైనా సరే కుక్వేర్ కలెక్షన్ వచ్చిందేమో అని చూశాను, కానీ ఈసారి నాకు పెద్దగా ఏం నచ్చలేదు. ఇలా కోఆపరేటివ్కి వచ్చిన ప్రతిసారి నేను మీదకైతే వెళ్తాను. ఏదైనా కొత్తగా వస్తువు కనిపించింది అంటే నాకు నచ్చితే ఖచ్చితంగా తీసుకుంటాను. మా ఆయన కూడా వద్దని చెప్పరు. కొన్ని కొత్త మోడల్స్ అయితే వచ్చాయి, కానీ అవన్నీ నాన్ స్టిక్ లో ఉన్నాయి. నేను నాన్ స్టిక్ వాడకూడదు అనుకుంటున్నాను కాబట్టి ఈసారి ఏం తీసుకోలేదు. రెండు బాస్కెట్లు తీసుకుని అయితే ఇంకా కిందకి వెళ్ళిపోయాను. ఈ రెడ్ బాస్కెట్ గిన్నెలు తోమిన తర్వాత నేను కింద పెట్టుకుంటున్నాను కదా, ఇందులో వేసుకోవడానికి అని తీసుకున్నాను. మా పిల్లలు చదివిన చదువులకి ఇంకా బుక్కులు అయిపోయాయి, అందుకోసమనే రెండు రఫ్ బుక్కులు కూడా తీసుకున్నాను. అలాగే రైస్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నాము. ఇక్కడ ఎక్కువగా బాయిల్డ్ రైసే దొరుకుతాయి, చాలా రకాలు దొరుకుతాయి. మేము ఎప్పుడు తినేది మాత్రము బాబా సనం రైస్ అనమాట. ఇవి గోవింద భోగ్ రైస్ అని అంటారు. మన సైడ్ వీటిని చిట్టి ముత్యాల రైస్ అంటారు. వీటిని ఇక్కడ ఎక్కువగా పాయసం చేయడానికి వాడతారు. ఇక్కడ లోకల్ పన్నీర్ ఉంటే ఒక రెండు ప్యాకెట్లు తీసుకున్నాను. అలాగే చీపురు కూడా తీసుకున్నాను. ఇంకా అలాగే పప్పులు, ఉప్పులు, పసుపు, కారాలు అన్ని కూడాను ఏ టు జెడ్ కావాల్సినవన్నీ తీసుకున్నాము. తీసుకుని ఇంకా బిల్లింగ్ కౌంటర్ దగ్గరికి అయితే వచ్చేసాము. కొన్న కిరాణా సామాన్లు వేసుకోవడానికని ఇంటి దగ్గర నుండి ఒక బ్యాగ్ తెచ్చాను. కానీ పిల్లల బొమ్మల కోసం అని కొన్న ఆ డబ్బానే మేము కొన్న కిరాణా సామాన్లన్నిటికీ సరిపోయింది. మా దగ్గర నాలుగు వేల రూపాయలు కూపన్ ఉంది కదా, ఇంకా కూపన్ మిగిలిపోద్దేమో అని అనుకున్నారు మా ఆయన. నేను కొన్న సామాన్లకి పాప మా నాలుగు వేల కూపన్ ఇచ్చేయక ఇంక ఎక్స్ట్రా బిల్లే అయ్యింది. మిగిలింది మా ఆయనే పే చేశారు. మన ఆడవాళ్ళతో షాపింగ్ అంటే ఈ మాత్రం లేకపోతే ఎలా కదా. నాలుగు వేల కూపన్ ఏంటి, పదివేల కూపన్ ఇచ్చినా మనం చిటికలో ఖర్చెట్టేస్తాము. మన టాలెంట్ అలాగుంటది. ఇంకా బిల్ తీసుకొని కార్ డిక్కీలో లగేజ్ అంతా పెట్టేసి ఇంటికైతే బయలుదేరాము. ఇలా గ్రాసరీస్ కోఆపరేటివ్ స్టోరే కాకుండా హ్యాండ్ బ్యాగ్స్, మేకప్లు, అలాగే పెద్ద పెద్ద ట్రాలీ బ్యాగ్స్ అమ్మే ఇంకొక కోఆపరేటివ్ స్టోర్ కూడా ఉంది. అది ఇంకొకసారి ఎప్పుడైనా కుదిరితే చూపిస్తాను. ఇదిగోండి, ఇదే మా పిల్లలు చదువుతున్న DAV public school. ఇంకా స్కూల్ వదిలినట్లేరు. మా పిల్లల కన్నా మేమే ముందు ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంకా మళ్ళీ కారులో లగేజ్ అంతా ఇంట్లో పెట్టి ఇవి కూడా ఇంక సర్దుకోవాలి. ఇల్లు వదిలి ఎక్కడికైనా వెళ్ళి రిటర్న్ వచ్చిన తర్వాత కావాల్సినవన్నీ కొనుక్కొని ఎక్కడవక్కడ యథావిధికి రావడానికి కొంత టైం అనేది పడుతుంది కదా. మేము కూడా పండగకి ఊరెళ్ళి వచ్చిన తర్వాత ఇలా కావాల్సినవన్నీ కొనుక్కొని ఎక్కడవక్కడ సర్దుకొని యథావిధికి రావడానికి మూడు నాలుగు రోజులు టైం పట్టింది. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ఒక లైక్ వేసుకోవడం మర్చిపోవద్దు. Bye bye.